ఏదులాపురం 3వ వార్డు స్వతంత్ర కౌన్సిలర్ అభ్యర్థి కొమరగిరి సత్యవతి గ్యాస్ పొయ్యి గుర్తుకే ఓటేయాలంటూ ఇంటింట ప్రచారం. CPI పార్టీ బలపరిచిన 3వ వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థి కొమరగిరి సత్యవతి మాట్లాడుతూ, నా గెలుపు కోసం మా వార్డు ప్రజలందరూ జన సందోహంతో బయలుదేరి ఇంటింట ప్రచారంతో గెలిపే లక్ష్యంగా అహర్నిశలు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇచ్చిన గుర్తు గ్యాసు పొయ్యికే ఓటేయాలంటూ ఇంటింట ప్రచారం చేశారు. ఈ సందర్భంగా కొమరగిరి సుమన్, మాజీ కాంగ్రెస్ గ్రామ శాఖ పార్టీ అధ్యక్షులు గుండా మల్లయ్య మాట్లాడుతూ, మేము గత కొంతకాలంగా అధికార పార్టీలో పనిచేశాం, కానీ దానికి ప్రతిఫలంగా మాకు బీ ఫామ్ ఇవ్వలేదు, మమ్మల్ని ఎవరూ పట్టించుకోలేదు. కావున మమ్మల్ని బలపరిచిన CPI పార్టీ అండతో మా 3వ వార్డు ప్రజల దీవెనలతో మా అభ్యర్థి కొమరగిరి సత్యవతిని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం. ఈ కార్యక్రమంలో రావుల శ్రీనివాస్, గ్రామ శాఖ కార్యదర్శి CPI Sudagani Jagadish, SK Mother Saheb, Keerthi Lakshminarayana, Dava Srinu, Yata Satish, Pasupuleti Srinivas, CPI Pasupuleti Lakshmaiah, Ponneboina Anjibabu, Devisetti Venkanna, Kalimela Venkanna, Kalimela Bhadram, Arvapalli Ravi, Kambam Sriramulu, Keerthi Veeraswamy, Mulagundla Sai Kiran, Gunda Mahesh తదితరులు పాల్గొన్నారు.
పేరు కొమరగిరి సత్యవతి, CPI పార్టీ బలపరిచిన ఇండిపెండెంట్ 3వ వార్డుకి పోటీ చేస్తున్నాను. నా గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తు. మీరందరూ అత్యధిక ఓట్లతో నన్ను గెలిపించండి. ఈ వార్డుకి ఏ సమస్యలు ఉన్నాయో అవి నా దృష్టికి తీసుకుని అన్ని గెలిపిస్తే నేను అన్ని చేస్తాను.
నా పేరు కొమరగిరి సుమన్, నాయుడుపేట వాసిని. కాంగ్రెస్ రెబల్గా నేను పోటీ చేస్తున్నాను. పార్టీ నుంచి టికెట్ ఆశించినా కూడా పలుమార్లు నా మీద చాలా దుష్టప్రచారంతో ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి క్యాంప్ ఆఫీసులో పంచాయతీ పెట్టుకొని వచ్చి మరీ నాకు టికెట్ ఇవ్వాలని చెప్పి ఉన్నా కూడా పైన హైకమాండ్ మమ్మల్ని పట్టించుకోకపోవడంతో, నేను స్థానికుని కావడంతో, ఈ ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా నా బాధను చెప్పుకోవడంతో ఇండిపెండెంట్గా నువ్వు నిలబడితే మేమందరం ఉంటామని చెప్పి మా గ్రామస్తులంతా నాకు సపోర్ట్ చేయడం జరిగింది. దాని ప్రతిఫలమే ఈ జనం నాకు CPI పార్టీ బలపరిచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నన్ను బలపరిచారు. ఈ వార్డుకి గత 9 సంవత్సరాల నుంచి ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. డ్రైనేజీ కానీ, తాగునీరు కానీ, శ్మశానం కానీ, క్రీడా ప్రాంగణం కానీ, వితంతు పెన్షన్ల విషయంలో కానీ చాలా సమస్యలు ఉన్నాయి. ఈ 9 సంవత్సరాల నుంచి కుంటుపడి ఇంత మటుకి 2 గవర్నమెంట్లు చేంజ్ అయినా కూడా ఏ ఒక్కసారి కూడా ఈ వార్డు అనేది అభివృద్ధికి నోచుకోలే. దీన్ని దృష్టిలో ఉంచుకొని మా వార్డు సమస్యలు అన్ని పరిష్కరించుకుంటామని మేము ఇండిపెండెంట్ అభ్యర్థిగా CPI పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మేమందరం ఈ సమస్యను దృష్టి తీసుకొని ప్రజల ఆశయాలతోటి ముందుకు పోతామని ఆశిస్తున్నాం.
గ్యాస్ పొయ్యి గుర్తు. ఈ మూడవ వార్డు ప్రజలంతా గ్యాస్ పొయ్యి గుర్తు 4వ నెంబర్లో ఉంటది. ఆ నెంబర్కి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని ప్రార్థన. ఏదులాపురం మున్సిపాలిటీలోని 32 వార్డులకు గాను జరుగుతున్న మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా మూడో వార్డు అయిన నాయుడుపేటలోని మూడో వార్డుకి CPI బలపరుస్తున్న ఇండిపెండెంట్ అభ్యర్థి కొమరగిరి సత్యవతి గారి గెలుపు కోసం మేమందరం జనసందోహం అంతా బయలుదేరింది. మీరందరూ చూస్తూనే ఉన్నారు. మేము ఖచ్చితంగా గెలుస్తామన్న నమ్మకం అయితే మాకుంది. మేము అధికార పార్టీలో కొంతకాలంగా పనిచేస్తున్నా కానీ మమ్మల్ని ఎవరూ పట్టించుకోలేదు. మా బాధను చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి మేము ఈరోజు ఇండిపెండెంట్గా వేయడం జరుగుతుంది. కావున మా అభ్యర్థి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి గెలిపే లక్ష్యంగా పనిచేస్తాం.
ఏదులాపురం మున్సిపాలిటీ మూడో వార్డులో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థికి భారత కమ్యూనిస్టు పార్టీ CPI స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కొమరగిరి సత్యవతి గారికి మద్దతు తెలుపుతూ వారి విజయం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ CPI వాళ్ళతో పాటు కలుసుకొని మూడో వార్డులో ఉన్నటువంటి ప్రజలని అందరినీ ఐక్యం చేసుకొని ఓట్లు వేయడానికి కోసం ప్రయత్నం చేసి మా అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం కృషి చేస్తామని చెప్పేసి అని నేను కృతజ్ఞతలు చేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గ్యాస్ పై గుర్తుకు అధిక మెజార్టీతో ఓట్లు వేసి ఈ మూడో వార్డు ప్రజలందరూ అభ్యర్థిని దీవిస్తారని చెప్పేసి అని ముందుగా విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తుంటున్నాను.